Hello friends, welcome back to my channel. ఈరోజు మన ఛానల్లో కేవలం కప్పు గోధుమ రవ్వతో అప్పటికప్పుడు ఇలా చిట్టి చిట్టి బోండాలను ఎలా ప్రిపేర్ చేసుకోవాలో ఈ వీడియోలో చూసేద్దామండి. చాలా బాగుంటాయండి. మైదా గోధుమ పిండి వాడకుండా ఈ చిట్టి చిట్టి బోండాలని ఎలా వేసుకోవాలో ఈ వీడియోలో చూపించేస్తానండి. గోధుమ రవ్వతో చేసాం కాబట్టి చాలా హెల్తీ అండి, చాలా టేస్టీగా ఉంటాయి. మరి గోధుమ రవ్వతో చేసే చిట్టి చిట్టి బోండాలను ఎలా ప్రిపేర్ చేసుకోవాలో ఈ వీడియోలో చూసేద్దామండి. దానికోసం నేను ఇక్కడ ఒక సిక్స్టీ గ్రామ్స్ ఉన్న కప్పుతో ఒక కప్పు గోధుమ రవ్వ తీసుకుంటున్నానండి. గోధుమ రవ్వ ఎంత క్వాంటిటీలో తీసుకున్నామో అంతే క్వాంటిటీలో ఒక కప్పు అటుకులు తీసుకున్నానండి. అటుకులు మీరు మందంగా ఉన్నవన్నా పర్వాలేదు, అలానే పలుచగా ఉన్నవైనా కూడా పర్వాలేదండి. మీ దగ్గర ఏవి అవైలబుల్గా ఉంటే ఆ అటుకులను తీసుకోండి. తర్వాత కొంచెం పులిచినటువంటి పెరుగండి, సేమ్ అదే కప్పుతో ఒక కప్పు పెరుగు, ఒక కప్పు వాటరు అండి వేసుకొని ఈ అటుకులు ఇంకా గోధుమ రవ్వ పెరుగు మొత్తం కలిసే విధంగా ఒకసారి అయితే ఈ విధంగా మిక్స్ చేసేసుకుంటున్నానండి. ఇవన్నీ బాగా కలిసిన తర్వాత దీని మీద మూత పెట్టి ఒక ఐదు నిమిషాల పాటు నానబెట్టుకుంటున్నానండి. ఐదు నిమిషాల తర్వాత ఇది చూసి చూస్తే మనకి రవ్వ అంతా కూడా అటుకులు కూడా మనకి పెరుగులో బాగా నానిపోయి పిండి అనేది చూడండి గట్టిగా అయిపోయిందండి. ఇప్పుడు దీన్ని ఒక మిక్సీ జార్లోకి ట్రాన్స్ఫర్ చేసేసుకుంటున్నానండి. చూడండి, మొత్తం అంతా కూడా మిక్సీ జార్లో వేసేసుకున్నాను. ఇప్పుడు కొంచెం వాటర్ వేసి దీన్ని మెత్తగా మనం మిక్సీ పట్టుకోవాలండి. ఎక్కడా కూడా పలుకులు లేకుండా మెత్తగా అయితే మిక్సీ పట్టుకున్నాను చూడండి. ఇప్పుడు దీంట్లోకి మనం ఈ మిక్సీలోనే థర్ట్ ఒక థర్టీ గ్రామ్స్ అయితే శనగపిండి వేసుకుంటున్నానండి. మనం సిక్స్టీ గ్రామ్స్ కప్పుతో రవ్వ ఇంకా అటుకులు తీసుకున్నాం కాబట్టి థర్టీ గ్రామ్స్ అయితే కరెక్ట్ శనగపిండి కరెక్ట్గా సరిపోతుందండి. ఇప్పుడు ఇవన్నీ కూడా బాగా మిక్సీ పట్టేసాం కదండి. ఇప్పుడు దీన్ని ఇలా వెడల్పుగా ఉన్న ఒక గిన్నెలోకి అయితే మనం మిక్సీ పట్టిన ఈ రవ్వ మిశ్రమాన్ని తీసేసుకుంటున్నానండి. చూడండి, ఇప్పుడు దీంట్లోకి మనం కావాల్సినవి అయితే వేసేసుకోవచ్చండి. టేస్ట్కి సరిపడేటట్టుగా సాల్టు అండ్ అలానే ఒక ఆనియన్ని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకున్నానండి. అండ్ అలానే ఒక రెండు పచ్చిమిర్చి కూడా వేసుకుంటున్నాను. కొంచెం కరివేపాకు, కొత్తిమీర కూడా వేసుకున్నానండి. తర్వాత వన్ స్పూన్ అయితే జీలకర్ర వేసుకుంటున్నాను. ఇప్పుడు ఇవన్నీ కూడా కలిసే విధంగా మనం కలిపేసుకోవాలండి. ఇందులో మనకి మెయిన్గా మనం బోండాలు వేసుకుంటే వంట సోడా అనేది కంపల్సరీగా వాడుతూ ఉంటాం కదండి. కానీ ఈ చిట్టి బోండాలకి నేనైతే ఎటువంటి వంట సోడా కూడా యూస్ చేయట్లేదండి. యూస్ చేయకపోయినా కూడా మనకి బాగా పొంగుతూ వస్తాయండి. ఆ టిప్స్ అన్నీ కూడా లాస్ట్ వరకు చూస్తూ ఉంటే మీకే అర్థమవుతాయండి, నేను చెప్తూ ఉంటాను.
ఇప్పుడు స్టవ్ వెలిగించి డీప్ ఫ్రైకి ఆయిల్ పెట్టుకున్నానండి. ఆయిల్ బాగా హీట్ అయిన తర్వాత ఫ్లేమ్ని సిమ్లో పెట్టుకొని అప్పుడు మనం ఈ విధంగా చిట్టి చిట్టిగా బోండాలు వేసుకోవాలండి. మీరు కావాలి అనుకుంటే మైసూర్ బోండా వేసుకునేటట్టుగా పెద్దగా కూడా వేసుకోవచ్చండి. నేనైతే ఇలా చిట్టి చిట్టి బోండాలు వేసుకుంటున్నాను. మనం వేస్తుండగానే చూడండి ఫ్రై అయిపోయి అవి పైకి తేలిపోతున్నాయి కదా, మీకు వీడియోలో అబ్జర్వ్ చేస్తుంటే తెలుస్తుందనే అనుకుంటున్నానండి. మనం వెంటనే గరిటె పెట్టేయకుండా ఒక రెండు నిమిషాల పాటు అలా వదిలేస్తే లైట్గా కలర్ అనేది చేంజ్ అవుతుందండి. అప్పుడు మనం ఈ బోండాలను అటు ఇటు తిప్పుకుంటూ ఫ్రై చేసుకోవాలండి. ఫ్లేమ్ని మరీ సిమ్లోని అలానే హైలోని కాకుండా మీడియం టు సిమ్ ఫ్లేమ్లో అడ్జస్ట్ చేసుకొని వీటిని ఫ్రై చేసుకోవాలండి. ఇవి బోండాలు మనకి తిరిగేసినప్పుడు తిరగ తిరగబడలేదు అనుకోండి, ఈ విధంగా గరిటతో రౌండ్గా చేసుకుంటే మనకి మంచిగా బోండా మొత్తం ఒకే కలర్లో ఫ్రై అవుతుందండి. మరి వంట సోడా వేయకుండా ఇంత రౌండ్గా పొంగుతూ ఎలా వచ్చాయో టిప్స్ లాస్ట్లో చెప్తానని చెప్పాను కదండి. మనం శనగపిండి వేసుకున్నాం కాబట్టి అండ్ అలానే పెరుగు ఇంకా ఇవన్నీ వేసాం కదండి, మనకి అవి వంట సోడాతో పని లేకుండా బాగా పొంగుతాయండి. ఒక్కసారి నేను చెప్పిన ప్రాసెస్లో శనగపిండి వేసి అంతే క్వాంటిటీస్లో మీరు చేసి చూడండి, చిట్టి చిట్టి బోండాలు చక్కగా పొంగుతూ వస్తాయండి. చా ఈజీగా చాలా సింపుల్గా ప్రిపేర్ చేసేసుకోవచ్చండి. అంతేకాకుండా ఎటువంటి మైదా కానీ ఇలాంటివి ఏమీ వాడాల్సిన పని కూడా ఉండదండి. మరి ఈ చిట్టి చిట్టి బోండాలు మీకు ఎలా అనిపించాయో ఖచ్చితంగా కామెంట్స్లో షేర్ చేసుకోండి. అండ్ అలానే ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే ప్లీజ్ ఒక చిన్న లైక్ చేయండి. వీడియోని లైక్ చేయడం వల్ల ఇంకొంచెం మందికి వీడియో అనేది రీచ్ అవుతుందండి. Thank you so much for watching my channel friend.